అయ్యో, అదెట్టిదో కదా స్వామి.
దుస్సహమనమా రాజా?
అవును, నేను నిజమంత్రి పురోహిత విద్వజ్జనంబులతో పేరోలగంబుండా అతి మాత్ర తేజో విరాజు ఒక మునిరాజు కనుగొన అగ్నికల్ములు ఉమిచుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలను పడద్రోసి
పేరోలకముండా మునిరాజు సమీపించి రాజా,
మన రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా అందులో పడరాని పాట్లు పడుచుంటివి దేవి. ఇంతలో మెలకువ కలిగెను.
నాథ, ఎంతటి దుస్వప్నమును కంటిని స్వామి. ఇదంతయో మనకు అశుభమునే సూచించున్నది. నాకును అట్టి కలయ వచ్చినది స్వామి, నాకును అట్టి కలయ వచ్చినది.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రుడికిచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించింది కానీ మరి ఇంకేమీ లేదు రాజా. ఆహా, ఇప్పటన వినోదముగా కాలము గడుపుటకు మన ఆశ్రితులైన సంగీత పాఠకులు లేకపోయినా.
అర్ధిజన కల్ప పూజ, రాజలోక బిడవజ, జోహారు రాజా జోహారు.
సత్యకీర్తి, వీరు ఏ కులము వారిలో?
కులముతో పని ఏమి రాజా, మేము మాతంగాంగనం. తగనిదే గాని తను తాను పొగడుకొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి. పవిత్ర కుల దీప, పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
దేవి, కొంత తడివి అంగనల సంగీతం విందమా?
కాలక్షేపమునకి ఇప్పటికి ఇదియే సరైన మార్గము స్వామి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లుగా నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శించు.
చిత్తం నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవాడా. ఏ రాజా రారా కౌగిలి చేర రారా దొరా, శ్రీదేవి శ్రీదేవి రారా కౌగిలి చేర రారా దొరా, రంగే ప్రాయంబు వీధేను. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరుల మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయడా నీకు, ఓ మగరాయడా నీకు బిగురింపు. రారా రారా ఈ రంగేలి ప్రాయంబు వీధేను. పొదరింకు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగా జుమ్మన్నవి. రమ్మన్నవి, నా మదిలోని రాగా జుమ్మన్నవి. మాటాడవా సయ్యాటాడవా, మాటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నీ కొన చూపుతో నన్ను మైమాటవా.
సత్యకీర్తి, వీరు పాడుచున్న గీతికలోని అర్థం నాకంత రుచింపలేదు, కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోతపేయముగానున్నది. వీరికి ఈ ముక్తాహారం బహుకృతిగా ఇచ్చి పంపివేయి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ ముక్తాహారమును పరిగ్రహింపు.
మహారాజా, ఓ మహారాజా, మాకు ఈ ముక్తాహారం లేటికి
ఏమి కావాలో కోరుకొని ఇచ్చెదరు.
ఏమైనా ఇచ్చేదరా?
ఏమడిగినా ఇచ్చెదరు.
మాట తప్పరుగా?
మాట దాటరు.
ఒక్కసారి పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. హై అందాలే అందుకోరా. పిలిచింది జాబిలి లేని వెన్నెల నేను.